అందరికీ నమస్కారం అండి. రేపు గోపాష్టమి సందర్భంగా గోపాష్టమి యొక్క విశిష్టత, పూజ విధానం గురించి తెలుసుకుందాము. మన హిందూ సనాతన సాంప్రదాయంలో గోపాష్టమి పండుగ గోమాతను ఆరాధించడానికి ప్రసిద్ధి చెందింది. కార్తీక మాసంలోని శుక్లపక్ష అష్టమి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. గో అనగా గోమాత, గోప అనగా గోపబాలుడు. కార్తీక శుక్ల పక్ష అష్టమి నాడు వచ్చే రోజు కాబట్టి దీన్ని గోపాష్టమిగా పిలుస్తారు. మన హిందూ సనాతన ధర్మంలో ఆవును గోమాతగా పూజిస్తారు. గోమాత శరీరంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో గోవును పూజించడం, గోసేవ చేయడం ద్వారా ఎవరైనా గోమాత అనుగ్రహం మాత్రమే కాదు, ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతల అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు. గోపాష్టమి రోజున ఆవును, కన్నయ్యను పూజించడం వల్ల ఎలాంటి లాభాలున్నాయో తెలుసుకుందాము. పవిత్రమైన గోపాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. కృష్ణ పరమాత్మ తన చిటికిన వేలతో గోవర్ధన గిరిని ఎత్తి నందనవనంలో గోపాలులను రక్షించిన రోజు. ఈ గోపాష్టమి రోజున ఉదయం స్నానం చేసి ధ్యానం చేసిన తర్వాత గోమాతకు నమస్కరించాలి. అనంతరం గోవును శుభ్రమైన నీటితో స్నానం చేయించి గోమాతను నివసించే స్థలాన్ని కూడా శుభ్రం చేయాలి. తర్వాత ఆవుకి పూలమాల వేసి వస్త్రాలను కప్పాలి. పసుపు, కుంకుమ, చందనం మొదలైన వాటితో అలంకరించి తర్వాత ఆవుకు పండ్లు, వంటకాలు, పిండి పదార్థాలు, బెల్లం, రొట్టెలు మొదలైనవి తినిపించాలి. తర్వాత అగరబత్తులు, ధూపం వెలిగించి ఆవుకు హారతనిచ్చి మన విశ్వాసం ప్రకారం గోపాష్టమి పండుగ నాడు ఆవుతో పాటు శ్రీకృష్ణుడిని కూడా సాంప్రదాయకంగా పూజిస్తారు. గోవులకు పశుగ్రాసం, ఆకుపచ్చని బఠానీలు, గోధుమలు పెడితే సర్వాభిష్టాలు నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. గోపాష్టమి రోజున గోమాతను పూజించిన వారు ఆనందం, అదృష్టంతో పాటు ఆరోగ్యాన్ని పొందుతారని నమ్ముతారు. గోమాత నివసిస్తే ఇంటికి సంబంధించిన వాస్తు దోషాలు స్వయంచాలకంగా తొలగిపోతాయని, దుష్ట శక్తులు ఎప్పటికీ ప్రవేశించవని విశ్వాసం. శ్రీకృష్ణ భగవానుడికి గోమాత అంటే చాలా ప్రీతి. కనుక ఎవరైతే గోమాతను పూజిస్తారో వారిపై శ్రీకృష్ణుడు అనుగ్రహం కూడా ఉంటుందని నమ్ముతారు. ఈ గోపాష్టమి రోజున ఆవు దూడను కలిపి పూజించాలని చెబుతారు. కనుక వీలైతే ఈ గోపాష్టమి రోజున గోమాతను పూజించి లేదా ఏదైనా గోశాలలో గ్రాసాన్ని దానం చేసి ఆ కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుందాము. జై శ్రీకృష్ణ.